హాయ్ ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం రోజు మార్నింగ్ pooja కాకుండా నైట్ pooja కూడా చేసుకుంటాం కదా. అమ్మవారి దగ్గర పెట్టిన చీర అలానే రూపు అన్నీ వేసుకుని pooja అయితే కంప్లీట్ చేసుకుని గుడికి వెళ్తాను. అయితే ఆ రోజు పూజలో చూడండి, నైట్ అయితే ఇలా కొబ్బరి పువ్వు వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇలా నైట్ pooja కూడా కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత అయితే మా ఊరి గ్రామదేవత అయిన సోమాలమ్మ తల్లి అమ్మవారి గుడికి అయితే వచ్చేసానండి. చూసారు కదా, అమ్మవారు అయితే చాలా బాగుంటారు. మా పాపకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, తన కోసం కూడా నేను మొక్కుకున్నాను. ఆ మొక్కు కూడా ఆ రోజే తీర్చుకున్నాను. పాప అయితే ఇప్పుడు యాక్టివ్గానే ఉంది, తొందరగానే నయమైపోయింది అమ్మవారి దయ వల్ల. ఇలా కోరిన కోరికలు అయితే తీరుతాయి. ఆ తర్వాత అయితే నాకు ఎంతో ఇష్టదేవత అయిన దుర్గమ్మ తల్లి అమ్మవారి గుడికి కూడా వెళ్ళాను. ఇక్కడ మేము అద్దుకునే వాళ్ళమండి ఇల్లు కట్టుకోకముందు. అప్పుడైతే ఈ అమ్మవారికి నేను మిషన్ నేర్చుకున్న కొత్తలో పరికిణి కుట్టి వేసి పాప కావాలి అని వేడుకున్నాను. నిజంగానే ఆడపిల్లని ఇచ్చినందుకు అమ్మవారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. అమ్మవారి పేరు పెట్టుకునే మా అమ్మాయిని దేవి అని పిలుచుకుంటాను. నేను వెళ్ళేసరికి ఎప్పుడు కూడా నేను కుట్టిన పరికిణి అలానే నేను వేసిన గాజుల మాల ఉంటాయండి, చిట్టి గాజుల మాల, అవి ఇంకా హ్యాపీని ఇస్తాయి నాకు. ప్రతి ఇయర్ కూడా కుట్టి వేస్తాను. ఇక్కడ కూడా చూడండి, కొబ్బరి పువ్వు అయితే ఎంత పెద్దగా వచ్చిందో, ఇంకా నా ఆనందానికి అవధులు లేవు. మీకు నచ్చితే లైక్ చేయండి.